దేవుని వాక్యంలోకి వెళ్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిది పది పదకొండు వచనాలు. Philippians first chapter nine ten eleven. फिलिप्पियों को लिखे सो पत्र पहला अध्याय नौ दस ग्यारह। మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు అందు ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావలెననియు ప్రార్థించుచున్నాను. దేవుడు ఈ వాక్యములను దీవించునుగాక. ప్రియ సంగమా, ఈరోజు దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే పౌలు గారు ఫిలిప్పీ సంఘంతో మాట్లాడిన ఒక విషయాన్ని దేవుడు మన ముందు ఉంచి ఉన్నారు. మనతో కూడా అదే విషయాన్ని ఆయన మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. మనం ఈ వాక్యంలో చూసినట్లయితే పౌలు గారు ఆ ఫిలిప్పీ సంఘం గురించి ప్రార్థన చేసే ఒక పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మనం ఎవరి కోసమైనా ఎందుకు ప్రార్థన చేస్తాం? వారి క్షేమం కోసం, వారి మేలు కోసం, ముఖ్యంగా వారిలోని కొదువలను పూర్తి చేయబడుటకు, వాళ్ళ ఆత్మీయత సరిచేయబడుటకు మనము ఇతరుల కోసం ప్రార్థన చేసేవారిగా ఉంటాం. ఇదే మన ఉద్దేశంగా దేవుడు గుర్తు చేస్తూ ఉన్నారు. ఇక్కడ పౌలు గారు కూడా ఫిలిప్పీ సంఘం గురించి ప్రార్థన చేస్తూ ఉన్నారు. పౌలు గారి ఉద్దేశాన్ని మనం చూడవచ్చు అక్కడ. ఆయన వారు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావాలనని ప్రార్థన చేయడం మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆ స్థితి కోసం ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారు. అంటే ఆయన ప్రార్థన చేసే సమయంలో వారు ఆ స్థితిలో లేని పరిస్థితిని మనం అర్థం చేయాలి. ఆ స్థితికి దూరంగా ఉన్న పరిస్థితిని మనము అర్థం చేయాలి. అందుకని ఆ స్థితి కోసం ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారు. అంటే ఆ స్థితిలోకి వారు రాకుండా ఉండే కొదువను ఆయన గుర్తు చేస్తూ ఉన్నారు.
ఆ కొదువ వారి ప్రేమలో ఆయన చూస్తూ ఉన్నారు. అందుకనే ఆయన చెబుతూ ఉన్నారు, మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు ఆ ప్రేమ ద్వారా దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు ఉండవలెనని ఆయన కోరుకుంటూ ఉన్నారు. అంటే వారి దానికోసం అలాంటి ప్రేమ కలిగి ఉండవలసిన అవసరాన్ని ఆయన వారికి చూపిస్తూ ఉన్నారు. అదేంటి అంటే వాక్యంలో మనకు కనబడుతుంది, అది ఒక వివేచన కలిగిన ప్రేమ. ఆయన వారి ప్రేమను చూస్తూ ఉన్నారు, కానీ అందులో ఒక కొదువ ఆయన చూస్తూ ఉన్నాడు. అదేంటి అంటే వివేచన లేని ప్రేమ. ఈరోజు ఇదే మన ఆరాధన అంశం. ఎందుకంటే మనందరికీ తెలుసు, ప్రేమ లేని క్రైస్తవ జీవితం మనుగడ కొనసాగించలేదు. మనమందరము ఆ ప్రేమను కలిగి ఉండవలసిన వారమే, అందులో ఏ సందేహం లేదు. ఎందుకంటే ఇది మనకి ఇయ్యబడిన ప్రధానమైన ఆజ్ఞలలో, ముఖ్యమైన ఆజ్ఞలలో ఒకటి. మత్తయి సువార్త ఇరవై రెండు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు నలభై వరకు మనం చూస్తే దేవుడిచ్చిన ప్రధానమైన, ప్రభు యేసు ఇచ్చిన ప్రధానమైన ఆజ్ఞలు అక్కడ ప్రేమకు సంబంధించినదిగా మనకు కనబడుతూ ఉంది. బోధకుడా, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని ఒక అతను అడిగినప్పుడు ఆయన సమాధానమిస్తూ ఉన్నారు, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనన్నదే. ఇది ముఖ్యమైనది మొదటి అయిన ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రం అంతటికి నీ ప్రవక్తలకు ఆధారమై ఉన్నవని అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇదే మన క్రైస్తవ జీవితానికి, మన ఆత్మీయ జీవితానికి ఆధారమై ఉన్నది. అంతేకాదు, ఒక ఫలవంతమైన జీవితంలో మొదట కనిపించేది ప్రేమ. అది మనం గలతీయుల రాసిన పత్రికలో ఆత్మీయ ఫలంలో మనం చూస్తాం. ప్రేమ మొదటిగా మనకు అక్కడ కనిపిస్తూ ఉంది. అంతేకాదు, మొదటి కొరింథీ పదమూడు పదమూడులో మనం చూస్తే విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే అని ఒక క్రైస్తవ జీవితానికి ప్రేమ ఎంత అవసరము అనేది ఇక్కడ వాక్యం ద్వారా దేవుడు మరొకసారి మనకు స్పష్టం చేస్తూ ఉన్నారు.
అలాంటి ఆ ప్రేమ ఒక చిన్న కొదువ వలన దేవునికి మహిమను చేకూర్చకపోగా ఆ క్రీస్తు దినమందు నిన్ను నన్ను దోషిలా నిలబెట్టే ఒక ప్రమాదాన్ని దేవుడు చూపిస్తూ ఉన్నారు. ఆ కొదువ పూర్తి చేయబడుటకు వివేచనను మన ప్రేమకు జోడించవలసిన అవసరాన్ని ఈరోజు దేవుడు మన ముందుంచి ఉన్నారు. వివేచన అంటే ఏది మంచిది, ఏది చెడ్డది, ఏది శ్రేష్టమైనది, ఏది శ్రేష్టము కానిది, ఏది అవసరము, ఏది అవసరం లేనిది అని గుర్తించగలిగే ఒక గుణము. అదే తెలివిగా చెప్పబడుతుంది. ఈ తెలివి కలిగిన ప్రేమను ఈరోజు మనం కలిగి ఉండవలసిన అవసరం వాక్యం గుర్తు చేస్తుంది. ఆ తెలివి గురించి వాక్యం ఏం మాట్లాడుతూ ఉందంటే సామెతలు తొమ్మిది పదిలో మనం చూస్తాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలం, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. ఈ తెలివి మనలో రావాలంటే, ఆ వివేచన మనలో రావాలంటే దేవుని, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివి మనలో ఉండాల్సిన అవసరం ఉంది. అంటే ఆయన చెప్పిన మాటలు, ఆయన చూపించిన మార్గం, ఆయన గురించి సంపూర్ణమైన అవగాహన ఈ వివేచనకు ఆధారంగా మనము వాక్యంలో చూస్తూ ఉన్నాం. ఈరోజు ఆ వివేచన లోపించిన ప్రేమను దేవుడు గమనిస్తూ ఉన్నారు. ఇది మొదటగా మన కుటుంబాలలోనే మనకు కనిపిస్తూ ఉంది. చాలామంది తమ పిల్లలను ప్రేమిస్తూ ఉన్నారు, ఎంతో సంతోషం. వారికి కావలసినవి, ముఖ్యంగా వారు కోరుకున్నవి వారి కోసం ఏర్పాటు చేస్తూ ఉన్నారు, ఇంకా సంతోషం. కానీ ఒక్క విషయం మనం ఆలోచన చేద్దాం. నిజంగా తమ పిల్లలను ప్రేమించేవారు వారికి ఏది అవసరము, వారికి ఏది మేలుకరమ మేలుకరమైనది, వారికి ఏది మంచిది అని ఒకటికి రెండు సార్లు ఆలోచించి వారికి మేలుకరమైనది వారికి ఇవ్వడానికి ఇష్టపడతారు. ఇదే వివేచన కలిగిన ప్రేమ. అంతేకాని ఏమీ ఆలోచించకుండా వారు ఏది అడిగితే అది ఇవ్వడం, ఏం చేస్తే దాన్ని సమర్థించడం, ఇది ఎలాంటి ప్రేమ? దేవుడు ఈ ప్రేమను చూస్తూ ఉన్నాడు. మన కుటుంబాల్లో ఇలాంటి ప్రేమను దేవుడు చూస్తూ ఉన్నాడు. ఇది సరిచేయబడవలసిన అవసరం ఉంది.
పిల్లలను ప్రేమించడం మంచిది, కానీ వివేచన కలిగి ప్రేమించవలసిన అవసరాన్ని దేవుడు గుర్తు చేస్తూ ఉన్నారు. ఈ ప్రేమతో వారికి మనం మేలు చేస్తున్నామా, వారికి కీడు చేస్తూ ఉన్నామా? ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా మనం వారిని వారికి కీడే చేస్తూ ఉన్నాం. ఈ ప్రేమతో మనం వాళ్ళను చెడగొడుతూ ఉన్నాం. దానికి ఫలితంగా ఈ వివేచన లేని ప్రేమను చూపించే ప్రతి ఒక్కరూ ఒకరోజు దోషిగా నిలబడవలసిన అవసరాన్ని దేవుడు గుర్తు చేస్తూ ఉన్నారు. దానికి ఫలితమైన శిక్షను అనుభవించవలసిన సమయాన్ని దేవుడు గుర్తు చేస్తూ ఉన్నారు. అందుకనే దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు, సంగమా, మన ప్రేమకు వివేచన జోడించవలసిన అవసరాన్ని ఆయన గుర్తు చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం ఒక్కసారి ఆలోచన చేద్దాం, మన పిల్లలను మనం ఎలా ప్రేమిస్తూ ఉన్నాం? సరిచేయబడవలసిన అవసరం ఉంది సంగమ. ఇంకో పరిస్థితి, కొంతమంది తమ లౌకిక కుటుంబాలను, లౌకిక సంబంధాలను ప్రేమిస్తూ ఉంటారు. వాళ్ళకిష్టమైన పనులు చేస్తూ ఉంటారు, వారితో సంబంధం కొనసాగిస్తూ ఉంటారు. వాళ్ళేమైనా అనుకుంటారేమో, వాళ్ళకు శత్రువులుగా అయిపోతామేమో అని వాళ్ళతో సంబంధం కొనసాగిస్తూ, వాళ్ళకిష్టమైన మాటలు మాట్లాడుతూ, వాళ్ళకిష్టమైన పనులు చేస్తూ ఉంటూ ఉన్నారు. పైగా దేవుడు ప్రేమించమని చెప్పారు అని తమను తాము సమర్థించుకునే ప్రయత్నాలు కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. ఇదే ప్రేమ అని అనుకుంటూ ఉన్నారు వాళ్ళు. దేవుడు ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు. అందుకనే ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన చెబుతూ ఉన్నారు, ప్రేమించడం తప్పు కాదు, వివేచన కలిగి ప్రేమించమంటూ ఉన్నారు. ఆయన తన స్వీయ అనుభవాన్ని మనకు బైబిల్లో రా గ్రంథస్థం చేయించి ఉంచారు. మనందరికీ తెలుసు. ఒకసారి ఒక సమావేశంలో ప్రభు యేసు మాట్లాడుతూ ఉన్నప్పుడు అక్కడ వాళ్ళ తల్లి సహోదరులు వచ్చినప్పుడు జరిగిన సంఘటన.
మార్కు సువార్త మూడు ముప్పై ఒకటి నుంచి మనం చూస్తే, ఆయన సహోదరులను తల్లియు వచ్చి వెలుపల నిలిచి ఆయనను పిలువనంపిరి. జనులు గుంపుగా ఆయన చుట్టూ కూర్చుండిరి. వారు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను వెలుపల ఉండి నీ కోసరం వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారిని కలయజూచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను, దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరుడును సహోదరియు తల్లియునని చెప్పెను. ఈ మాట ఎన్నిసార్లు మనం విన్నాం? ఎందుకు అర్థం చేయలేకపోతూ ఉన్నాం? ఎందుకు ఇంకా ఆ లౌకికమైన ప్రేమకు లోబడి ఉంటున్నాం? ఆ లౌకికమైన ప్రేమకు బందీగా ఉంటూ ఉంటూ ఉన్నాం. ఆ లౌకికమైన సంబంధాలను కొనసాగించే వారిగా ఉంటూ ఉన్నాం. ఇది కదా వివేచన కలిగిన ప్రేమ. అలా అని ఆయన వారిని ప్రేమించలేదా? ప్రేమించారు. కానీ దేవుడు ఏర్పరిచిన దానికంటే ఎక్కువ కాదు. అదే వివేచన కలిగిన ప్రేమ. ఆ ప్రేమే వాళ్ళ జీవితాలను మార్చినట్టుగా మనం తరువాత సమయంలో చూస్తాం. ముఖ్యంగా ఆయన సహోదరుడు యాకోబు హతసాక్షిగా మారిన పరిస్థితి, ఆ ప్రేమే అతనిని మార్చిన పరిస్థితిని మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు మనము ఎలాంటి ప్రేమ చూపిస్తూ ఉన్నాం? అందుకనే ఏ ఒక్కరూ మారిన అనుభవం మనకు కనిపించడం లేదు. ఈ లోపం ఎక్కడ జరుగుతుంది? మనం అర్థం చేయలేకపోతూ ఉన్నామా? అర్థం చేసి ఆచరణ చేయడానికి మనం ఇబ్బంది పడుతూ ఉన్నామా? ఈరోజు ఆ స్పష్టత మనలో లేదు. అందుకనే ఇంకా లోక సంబంధాల వైపు మన మనసును ఉంచుతూ ఉన్నాం. దేవునితో ప్రార్థన సమయం వదులుకొని కూడా వారిని ప్రేమించి వారి ప్రేమను పొందే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మనం అనుకుంటూ ఉన్నాం, నేను వారిని ప్రేమిస్తున్నాను, కానీ దేవుడు చెబుతూ ఉన్నారు, అది వివేచన లేని ప్రేమ. ఆ ప్రేమ నిన్ను దోషిగా నిలబెడుతుంది. ఆ ప్రేమ నిన్ను శిక్షకు పాత్రునిగా చేస్తుంది. ఇది అర్థం చేద్దాం సంగమా. ఇంకా వివేచన లేని ప్రేమ గురించి మనం అర్థం చేయాలంటే యెహోషాపాతును దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. రెండవ దినవృత్తాంతం పద్దెనిమిదో అధ్యాయంలో మనం చూస్తాం. చాలాసార్లు మనం విని ఉన్నాం, మళ్ళీ దేవుడు వినిపిస్తూ ఉన్నారు.
ఎందుకంటే మనం ఏ మార్పు చూపించడం లేదు, అర్థం చేయడం లేదు, ఆలోచన లేదు. ఇంకా ఆ వివేచన లేని ప్రేమకు బందీగానే ఉంటూ ఉన్నాం. దుష్టుడైన అహాబు, దేవుని చేత ద్వేషించబడిన అహాబు, ఆ అటువంటి అహాబును యెహోషాపాతు ప్రేమించాడు, అతనికి సహాయం చేశాడు. ఏం జరిగింది? మరణం అంచుల వరకు వెళ్ళాడు. చివరికి దేవుని కృప వల్ల తప్పింపబడినప్పటికీ ఒక గద్దింపునైతే ఆయన పొందుకున్న పరిస్థితి మనకు జ్ఞాపకం. పంతొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తాం, దీర్ఘదర్శి అయిన హనాని కుమారుడగు యెహూ ఆ యెహోషాపాతుతో మాట్లాడిన మాటను మనం చూస్తే, నీవు భక్తిహీనులకు సహాయం చేసి యెహోవా శత్రువులకు స్నేహితుడవైతివి కదా, అందువలన యెహోవా సన్నిధి నుండి కోపము నీ మీదకి వచ్చును. ఈరోజు మనం చేసే పని, ఈరోజు మనం చూపే ప్రేమ, ఈరోజు మనం ఉంచే సంబంధము మనల్ని ఎక్కడికి తీసుకుపోతుంది? ఎవరికి విరోధంగా నిలబెడుతుంది? ఎవరి కోపానికి, ఎవరి ఉగ్రతకు కారణంగా నిలబెడుతుంది? ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది సంగమా. ఇలా ఎన్నో అనుభవాలు అయినా ఈరోజు మనము సంబంధం ఉంచేది, ప్రేమ చూపేది ఆ అహాబుతోనే, దేవుడు వద్దన్న వారితోనే. దేవుడు ఎన్నోసార్లు చూపించినా, దేవుడు ఎన్నోసార్లు మాట్లాడినా, దేవుడు మరెన్నోసార్లు హెచ్చరించినా, ఏది చేసినా మనమైతే మారని పరిస్థితి. మనకిష్టమున్నది చేయడానికి ఉండే మనసు, మనం చేసేదాన్ని సమర్థించుకునే ప్రయత్నం, ఇదే మన జీవితాల్లో దేవుడు చూస్తూ ఉన్నాడు. అందుకనే దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు వివేచన కలిగిన ప్రేమ గురించి. శత్రువులను కూడా ప్రేమించమన్నాడు కదా దేవుడని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. అవును, దేవుని వాక్యం సత్యమైనది. నీ పొరుగు వారిని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. శత్రువులను ప్రేమించమని దేవుడు చెబుతూ ఉన్నాడు. కానీ నిజంగా మనం వారిని ప్రేమించే వారిగా ఉండాలంటే వారి కోసం ప్రార్థన చేయవలసిన అవసరాన్ని చూపెడుతూ ఉన్నాడు. ఇది వివేచన కలిగిన ప్రేమ చేసే పని.
మనం గత వారం కూడా విన్నాం, సాతాను చేసే మోసం, వాడు చేసే శోధన, వాడు వాక్యాన్ని చూపించి ఆ వాక్యాన్ని వానికి అనుకూలంగా చూపించి మనల్ని శోధిస్తాడు. ఈరోజు ఆ శోధనలో మనము పడిపోతూ ఉన్నాం. అందుకనే దేవుడు ఈ వివేచన మనలో ఉండాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తూ ఉన్నాడు. ఏది నిజం, ఏది అబద్ధం, ఏది మంచిది, ఏది చెడ్డది, ఏది దేవుని చిత్తం, ఏది సాతాను కల్పితం, ఇది అర్థం చేయవలసిన అవసరాన్ని దేవుడు గుర్తు చేస్తూ ఉన్నారు సంగమా. అప్పుడే ఆయనకు మహిమకరంగా, ఆయన ఆజ్ఞానుసారంగా, ఆయన చిత్తానుసారంగా మనం వివేచన కలిగి ప్రేమించేవారిగా ఉంటాం. చివరగా ఒక్క మాట, మొదటి యోహాను రెండు పది, ఫస్ట్ జాన్ టూ టెన్, తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు, అతని యందు అభ్యంతర కారణం ఏదియూ లేదు. ఈ వాక్యపు వెలుగులో మనము వివేచన కలిగిన ప్రేమను అర్థం చేద్దాం. ఇక్కడ వాక్యం ద్వారా మనకేమర్థమవుతుంది? వెలుగులో ఉన్నవాడు నిజంగా తన సహోదరుణ్ణి ప్రేమించేవాడిగా ఉంటారు. అతని ప్రేమలో ఏ అభ్యంతరము ఉండదు, ఏ కొదువ ఉండదు. వెలుగులో ఉండడం అంటే దేవుని సన్నిధి, దేవునితో సంబంధం, దేవునితో సహవాసం, అంటే దేవుణ్ణి ఎరిగిన జీవితం, దేవుని ఆజ్ఞను పాటించే జీవితం, ఆయన మార్గంలో ఆయన మార్గంలో నడిచేది, ఆయన మార్గాన్ని అనుసరించే జీవితం. ఆ జీవితంలో దేవుని ప్రేమ నిండుకొని ఉంటుంది. ఈరోజు నీ జీవితంలో ఉన్న ప్రేమ ఎలాంటిది? దేవుడు చెప్తూ ఉన్నారు, అలాంటి ఒక ప్రేమ నిజమైన ప్రేమ. ఆ ప్రేమ దేవునికి మహిమకరంగా ఉంటుంది. ఆ ప్రేమ నిన్ను నన్ను యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులుగా నిలబెడుతుంది. అదే వివేచన కలిగిన ప్రేమ. ఆ ప్రేమ కలిగి ఉండవలసిన అవసరాన్ని దేవుడు గుర్తు చేస్తూ ఉన్నారు. ఈరోజు మన ప్రేమకు వివేచనను జోడించవలసిన అవసరాన్ని దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నారు. అది అర్థం చేద్దాం. వివేచన కలిగిన ప్రేమతో మన ఆత్మీయ జీవితాన్ని నింపుకోవడానికి ఇష్టపడదాం. ఆయనకు మహిమకరంగా ఆరాధన చేసుకుందాం, ఆరాధించుకుందాం.